ఈ రోజు తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది? చదువుకున్న స్టూడెంట్స్ చెప్పండి, ఎంత ఉంది unemployment rate? India unemployment rate కంటే తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది? 17% ఉంది. ఇండియాలో ఎంత ఉంది యావరేజ్? ఎంత ఉంది? 10% ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం క్లెయిమ్ చేసుకుంటున్నారంటే, నేను చాలా చేశాను, చాలా చెప్పానని క్లెయిమ్ చేసుకుంటున్నారు. నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరందరూ ఆన్సర్ చెప్పండి. We will end it out, ఓకేనా? priyanka gandhi మరియు రేవంత్ రెడ్డి గారు మనకిచ్చిన ప్రామిసెస్ గురించి అడుగుతాను, ఇచ్చారా లేదా అనేది మనం మాట్లాడుకుందాం. Okay, first thing, youth declaration ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? 4000 ఇచ్చారా లేదా? జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? 5 లక్షల విద్యా భరోసా అంటే ఇచ్చారా? విద్యా భరోసా ఇస్తే విద్యార్థులు రోడ్లు ఎందుకు ఎక్కుతారు? ముఖ్యమంత్రి గారు, మీకు ఇంటర్నేషనల్ స్కూల్ ఇస్తామన్నారు, ప్రతి మండలంలో ఇచ్చారా? ఉన్న గురుకులాలకే గతి లేదు, ఉన్న గురుకులాలకే గతి లేదు, మాకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇస్తారంట. 75% లోకల్ జాబ్స్ ఇస్తామన్నారు, ఇచ్చారా? 3 యూనివర్సిటీస్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఆదిలాబాద్ వాళ్ళు ఇచ్చారా లేదా? యూత్ కమిషన్ ఒకటి మనకు చేస్తామన్నారు. ఎంతమంది ఇక్కడ యూత్ కమిషన్ లీడర్లు ఉన్నారండి? చేశారా? చేయలేదు. 10 lakh rupees interest free loans ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు.